వర్తమానం వార్తలకు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఇంఫాల్లో కుకీ మిలిటెంట్ గ్రూపులతో ఆపరేషన్ సస్పెన్షన్ ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వేలాది మంది నిరసనలు. పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో ప్రభుత్వ ఆస్తుల విధ్వంసానికి పాల్పడ్డ రైతుల పాస్పోర్ట్లు, వీసాలు రద్దు చేస్తామన్న హర్యానా పోలీసులు. అక్రమ మైనింగ్ కేసులో సిబిఐ విచారణకు ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్కు సిబిఐ సమన్లు. రాజ్యసభ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్కు పాల్పడిన ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దు. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ నాగపూర్కు చెందిన టీ విక్రేతతో ఒక వీడియోను ఇన్స్టాగ్రామ్లో పంచుకోవడం బాగా వైరల్ అయింది. ఉత్తరాఖండ్ టన్నెల్ ర్యాట్ హోల్ మైనర్లో ఒకరైన వకీల్ హసన్ ఇంటిని కూల్చివేసిన ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ. తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసిన ప్రభుత్వం. గాజాలో 5,76,000 మంది ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు.
ఇప్పుడు వార్తలు విస్తారంగా. కూకీ మిలిటెంట్ గ్రూపులతో ఆపరేషన్ సస్పెన్షన్ ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ 5 పౌర సమాజ సంస్థల సమ్మేళనం అయిన మణిపూర్ సమగ్రతపై సమన్వయ కమిటీ కోకోమి పిలుపు మేరకు నిరసనలు నిర్వహించారు.
ఇంఫాల్లోని ఖొయిరాంబండ్ కీథెల్ వద్ద ఈ ఒప్పందాన్ని వెంటనే రద్దు చేయాలని, తీర్మానాన్ని రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించాలని కోరుతూ ప్రదర్శనకారులు నినాదాలు చేశారు. ఆపరేషన్ సస్పెన్షన్ ఒప్పందంపై కేంద్రం, మణిపూర్ ప్రభుత్వం, కుకీ తీవ్రవాద సంస్థలు సంతకం చేశాయి. ఈ ఒప్పందం మొదట 2008లో అమల్లోకి వచ్చింది. ఆ తర్వాత కాలానుగుణంగా పొడిగిస్తూ పోయారు. ఇంఫాల్ తూర్పు జిల్లాలోని ఖురాయ్, వాంఖీ, ఇంఫాల్ పశ్చిమ జిల్లాలోని సింగ్జమి, ఉరిపోక్లో కూడా నిరసనలు జరిగాయి. మణిపూర్లో మళ్లీ ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో ఇంఫాల్ ఈస్ట్ ప్రాంతంలో అస్సాం రైఫిల్స్ను మోహరించారు. ఇప్పుడు కొత్తగా ప్రారంభమైన నిరసనలు ఎటు దారితీస్తాయోనన్న ఆందోళన నెలకొంది.
హర్యానా సరిహద్దుల్లో నిరసన చేపడుతున్న రైతులపై కఠిన చర్యలకు సిద్ధమయ్యారు హర్యానా పోలీసులు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన రైతులను గుర్తించి పాస్పోర్టులు, వీసాలు రద్దు చేసేందుకు హర్యానా ప్రభుత్వం సిద్ధమవుతోంది.
పంటలకు కనీస మద్దతు ధర కోసం చట్టం చేయడం సహా పలు డిమాండ్ల సాధనకు కోసం రైతులు ఉద్యమం చేస్తున్నారు. ఫిబ్రవరి 13 నుంచి సరిహద్దుల్లోని క్యాంపుల్లో ఉన్నారు రైతులు. ఈ ఉద్యమంలో రైతులే కాకుండా యువకులు కూడా పాల్గొన్నారు. కాగా ఉద్యమకారులు ఢిల్లీకి వెళ్లకుండా నిలువరించేందుకు బ్యారికేడ్లు, కంచెలు నిర్మించారు.
హర్యానా అధికారులు అయితే వాటిని ధ్వంసం చేసిన రైతులపై కఠిన చర్యలు తీసుకున్నారు అంబాలా పోలీసులు. సరిహద్దుల్లో ఆందోళన చేపడుతున్న రైతుల ఫోటోలను అంబాలా పోలీసులు మీడియాకు చూపించారు. శంభు సరిహద్దులో అమర్చిన సీసీటీవీ కెమెరాలు, డ్రోన్ల ఆందోళన చేపడుతున్న వారి వీడియోలు రికార్డ్ అయినాయని తెలిపారు. అంబాలా డీఎస్పీ జోగీందర్ శర్మ ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసిన రైతుల ఫోటోలను పాస్పోర్ట్ కార్యాలయం, హోంమంత్రిత్వ శాఖ, భారత రాయబార కార్యాలయానికి పంపుతామని తెలిపారు. దీంతో వారి పాస్పోర్టు, వీసాలు రద్దు కానున్నట్లు చెప్పారు. మరోవైపు ఫిబ్రవరి 21న బటిండాకు చెందిన శుభకరణ్ సింగ్ చనిపోయాడు. కాగా శుభకరణ్ మృతిపై గుర్తు తెలియని వ్యక్తిపై పంజాబ్ పోలీసులు హత్య కేసు నమోదు చేశారు. ఖానౌరి వద్ద నిరసన తెలుపుతున్న రైతులతో జరిగిన ఘర్షణల్లో 12 మంది భద్రతా సిబ్బంది కూడా గాయపడ్డారు. మొత్తంగా ఈ పరిణామాలను గమనిస్తే ఢిల్లీ సరిహద్దులో నిరసన తెలుపుతున్న రైతు ఉద్యమకారులపై హర్యానా ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమైనట్లు తెలుస్తోంది.
లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్కు అక్రమ మైనింగ్ కేసులో 160 CrPC కింద సిబిఐ సమన్లు పంపింది.
అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 2012, 2016 మధ్య ఈ అక్రమ మైనింగ్ వ్యవహారం వెలుగు చూసింది. అక్రమ మైనింగ్ కేసులో సిబిఐ విచారణకు ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్ డుమ్మా కొట్టనున్నారని ఆ పార్టీ వర్గాలు అంటున్నాయి. 5 ఏళ్ల క్రితం నమోదైన కేసులో సాక్ష్యం ఇచ్చేందుకు నేడు ఢిల్లీలోని తమ కార్యాలయానికి రావాలంటూ యూపీ మాజీ ముఖ్యమంత్రికి సిబిఐ నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. నేడు తమ ముందు హాజరు కావాలంటూ ఆదేశించింది. అయితే అఖిలేష్ విచారణకు హాజరు కావడం లేదని సమాజ్వాదీ పార్టీ వర్గాలు వెల్లడించాయి. గ్రీన్ ట్రిబ్యునల్ నిషేధం ఉన్నప్పటికీ 2012-16 మధ్యకాలంలో పలు గనుల లైసెన్సులను అక్రమంగా రెన్యువల్ చేశారని అఖిలేష్ ప్రభుత్వంపై వచ్చిన ఆరోపణలపై సిబిఐ విచారణ సాగిస్తున్నది. త్వరలో జరగనున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకునే తనను వేధించడానికి బీజేపీ ఈ నోటీసులు జారీ చేయించిందని అఖిలేష్ ఆరోపించారు. మొత్తంగా లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అఖిలేష్ యాదవ్కు సిబిఐ సమన్లు పంపడం ద్వారా స్వామి భక్తిని చాటుకున్నట్లయింది.
రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీకి క్రాస్ ఓటింగ్ వేసిన హిమాచల్ ప్రదేశ్కు చెందిన 6 కాంగ్రెస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీకి అనర్హులుగా ప్రకటిస్తున్నట్లు స్పీకర్ ఈరోజు ప్రకటించారు.
హిమాచల్ ప్రదేశ్ రాజ్యసభ ఎన్నికల అనంతరం నెలకొన్న రాజకీయ గందరగోళం మరో మలుపు తిరిగింది.
ఆరుగురు కాంగ్రెస్ తిరుగుబాటు ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దయింది. కాంగ్రెస్ పిటిషన్ నేపథ్యంలో స్పీకర్ కుల్దీప్ సింగ్ పఠానియా ఈ నిర్ణయం తీసుకున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రం హర్యానాలో నిన్న రాత్రి బస చేసిన తరువాత ఆరుగురు ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చినప్పుడు వారి ధైర్య సాహసాలను ప్రశంసిస్తూ బీజేపీ చప్పట్లు కొట్టి అభినందించింది. అనర్హత వేటు పడిన ఎమ్మెల్యేలు రాజేందర్ రాణా, సుధీర్ శర్మ, ఇందర్ దత్ లఖన్పాల్, దేవేందర్ కుమార్ భూటు, రవి ఠాకూర్, చైతన్య శర్మ ఫిరాయింపుదారుల నిరోధక చట్టం క్రింద స్పీకర్ ఈ నిర్ణయం తీసుకుని వీరందరినీ అనర్హులుగా ప్రకటించారు. ఈ ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీ రాజ్యసభ ఎన్నికల అభ్యర్థికి అనుకూలంగా ఓటు వేశారు. అనంతరం హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ కార్యకలాపాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితులు తలెత్తకపోతే తదుపరి సమావేశాలు జూలై ఆగస్టులలో వర్షాకాల సమావేశాలుగా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కేవలం 25 మంది ఎమ్మెల్యేలతో ఉన్న బీజేపీ హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వాన్ని కూలదోయడానికి ఓవర్ టైం పనిచేస్తోందా అని కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ వాద్రా నిన్న ప్రశ్నించారు. మరికొద్ది రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్న తరుణంలో తాజా పరిణామాలు కాంగ్రెస్ను ఇరకాటంలో పడేశాయి.
మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ నాగ్పూర్కు చెందిన డాలీ చాయ్ వాలాతో నిర్వహించిన చాయ్ పే చర్చ ఆసక్తిని రేకెత్తించింది.
బిల్ గేట్స్ తన భారత పర్యటనలో భాగంగా ఓ వీడియోను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు. ఈ క్లిప్లో టీని ఆస్వాదిస్తూ బిల్ గేట్స్ లోకల్ కల్చర్కు మైమర్చిపోయారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం తెగ వైరల్ అవుతున్న ఈ వీడియోలో డాలీ చాయ్వాలా నిర్వహిస్తున్న టీ స్టాల్లో బిల్ గేట్స్ సందడి చేశారు. భారత్లో దైనందిన జీవితంలో వినూత్నత ఉట్టిపడుతుందని ఇన్స్టాగ్రామ్ పోస్టర్లో గేట్స్ రాసుకొచ్చారు. ఈ video clip Gates "one chai please" అని కోరుతుండటంతో ప్రారంభమవుతుంది. టీ విక్రేత ప్రత్యేకమైన బండిలో టీ ప్రిపేర్ చేసే వినూత్న పద్ధతి ఆకట్టుకుంటుందని గేట్స్ పేర్కొన్నారు. మరోసారి భారతదేశాన్ని సందర్శించడం ఉద్వేగంగా ఉందని గరం ఛాయ్ని ఆస్వాదిస్తూ గేట్స్ చెబుతుండడం ఈ వీడియోలో చూడొచ్చు. జీవితాలను మెరుగుపరుచుకునేందుకు భారత్లో ఎందరో అద్భుతమైన ఇన్నోవేటర్స్ ఉన్నారని ఆయన కొనియాడారు. తేనీరును తయారు చేసే సాధారణ పనిని కూడా కళాత్మకంగా చేయడం భారతీయుల గొప్పతనమని ప్రశంసించారు. టీ విక్రేత ప్రక్కనే నిల్చుని మరిన్ని ఛాయ్ పే చర్చల కోసం వేచి చూస్తున్నానని గేట్స్ చెప్పడంతో వీడియో ముగుస్తుంది.
గత ఏడాది నవంబర్లో ఉత్తరాఖండ్లోని సిల్క్యారా సొరంగం వద్ద చిక్కుకున్న కార్మికులను తరలించే సహాయక చర్యల్లో పాల్గొన్న ర్యాట్ హోల్ మైనర్లలో ఒకరైన వకీల్ హసన్ ఇంటిని ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ కూల్చివేసింది.
డీడీఏ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం నిన్న ఖజారీలో ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ DDA నిర్వహించిన కూల్చివేత డ్రైవ్లో భాగంగా వకీల్ హసన్ ఇల్లు ధ్వంసమైంది. ఈశాన్య ఢిల్లీలోని ఖుజరీ ఖాస్ ప్రాంతంలో అక్రమ ఆక్రమణలను తొలగించే విస్తృత ప్రయత్నంలో భాగంగా బుధవారం కూల్చివేతలు చేపట్టినట్లు DDA తెలిపింది. అయితే హసన్ మాత్రం తమకు ముందస్తు నోటీస్ ఇవ్వలేదని వాదిస్తున్నారు. నేను వకీల్ హసన్ని ఉత్తరాఖండ్లోని సిల్క్వారా సొరంగం నుండి 41 మందిని రక్షించినందుకు మాకు లభించిన ప్రతిఫలం ఇదని చెప్పారు. కూల్చివేతలో నా 15 ఏళ్ల కుమార్తె కూడా గాయపడింది. కూల్చివేత చర్యను ఆపమని నేను DDA బృందాన్ని వేడుకున్నాను. కానీ వారు నా మాట వినలేదు. డ్రైవ్ సమయంలో వారు నా ఇంటిని మాత్రమే తొలగించారు అని హసన్ ఆరోపించారు. ఉత్తరకాశీ సొరంగంలో చిక్కుకున్న కార్మికులను 8 మిల్లీమీటర్ల పైపు గుండా బయటకు తీసుకురావడానికి ర్యాట్ హోల్ మైనింగ్ కార్మికులు మట్టి తొలగింపు పనులను విజయవంతంగా పూర్తి చేశారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా పట్టు వదలకుండా 17 రోజుల పాటు సాగిన రెస్క్యూ ఆపరేషన్ దిగ్విజయంగా పూర్తి చేశారు.
తెలంగాణలో 11,062 పోస్టుల భర్తీకి మెగా DSC notification విడుదలైంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విద్యాశాఖ అధికారులతో కలిసి విడుదల చేశారు.
ఉద్యోగార్థులు ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న DSP notification విడుదలైంది. గతంలో సెప్టెంబర్ 6న 5089 టీచర్ పోస్టుల భర్తీకి DSP notification విడుదల చేయగా దాదాపు 1.75 లక్షల దరఖాస్తులు వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ కారణంగా DSP పరీక్ష వాయిదా పడింది. కొత్త ప్రభుత్వం ఇప్పుడు 11,062 పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. మొత్తం 11,062 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. వీటిలో స్కూల్ అసిస్టెంట్ 2623, భాషా పండితులు 727, పీఈటీలు 182, ఎస్జిటీలు 6508, ప్రత్యేక కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్లు 231, స్ట్రీట్ 786 పోస్టులు ఉన్నాయి. మార్చి 4 నుంచి ఏప్రిల్ 2 వరకు DSP దరఖాస్తులను స్వీకరిస్తారు. దరఖాస్తు రుసుం రూ. 1000గా ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో అసైన్ పద్ధతిలో పరీక్ష నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన తేదీలను సర్కారు త్వరలో ప్రకటించనుంది. గతంలో దరఖాస్తు చేసిన వారు మళ్లీ చేయాల్సిన అవసరం లేదని, కొత్త DSPకి వాటిని పరిగణనలోకి తీసుకుంటామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తెలిపారు. గత ఏడాది సెప్టెంబర్ 6న 5083 పోస్టులతో చేసిన DSP ప్రకటనను రద్దు చేస్తూ బుధవారం రాత్రి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పోస్టులను అదనంగా పెంచి తాజాగా నోటిఫికేషన్ ఇచ్చింది.
ఇజ్రాయిల్ హమాస్ యుద్ధం రోజుల తరబడి కొనసాగడంతో గాజాలో ఆకలి కేకలు వినిపిస్తున్నాయి.
మొత్తం 23 లక్షల మందిలో 5,76,000 మంది తీవ్ర ఆకలి బాధతో అలమటిస్తున్నారు. రెండేళ్లలోపు చిన్నారుల్లో ప్రతి ఆరుగురిలో ఒకరు పోషకాహార లోపంతో బాధపడుతున్నారని ఐక్యరాజ్య సమితి సహాయక సంస్థ ప్రతినిధి రమేష్ రామసింగం తెలిపారు.
ఇజ్రాయెల్ సైన్యం విచక్షణారహితంగా జరిపే యుద్ధంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న పాలస్తీనీలను సహాయం అందకుండా ఒక పద్ధతి ప్రకారం అడ్డుకుంటోందంటూ ఐక్యరాజ్య సమితి అధికారి ఇజ్రాయెల్ను విమర్శించారు. ఐక్యరాజ్య సమితి మానవతా సంస్థ OCHA deputy chief Ramesh Rajasingham భద్రతా మండలిలో మాట్లాడుతూ చాలామంది ప్రజలు ఆహారం దొరక్క అలమటిస్తున్నారని వెల్లడించారు. జోర్డాన్, UAE, Egypt, France నుంచి వచ్చిన విమానాల ద్వారా మంగళవారం గాజాలో ఆహార పొట్లాలను జారవిడిచామని జోర్డాన్ వెల్లడించింది. మరోవంక గాజా సిటీలోని కమల్ అద్వాన్ ఆసుపత్రిలో ఇద్దరు శిశువులు అతిసార పోషకాహార లోపంతో మరణించారని గాజా ఆరోగ్య శాఖ ప్రకటించింది. అతిసార పోషకాహార లోపంతో వేల మంది శిశువులు, గర్భిణులు మరణించే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. గాజాలోకి కనీస స్థాయిలో ఆహార సరఫరాలను అందించేందుకు గాను సహాయక గ్రూపులు తీవ్ర అడ్డంకులను, అవరోధాలను ఉన్నాయని రాజసింగం చెప్పారు. క్రాసింగ్లు మూసివేయడం, కదలికలపై, కమ్యూనికేషన్పై ఆంక్షలు విధించడం, సుదీర్ఘ ప్రక్రియలు, అశాంతి, దెబ్బతిన్న రహదారులు, పేలకుండా ఉండిపోయిన పేలుడు పదార్థాలు వంటివి కారణాలుగా చెప్పారు. మొత్తం మీద గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వస్తే సాయాన్ని మరింత విస్తరిస్తామని ప్రపంచ ఆరోగ్య ఆహార కార్యక్రమం WFP ప్రకటించింది. 15,000 మెట్రిక్ టన్నుల ఆహారం తీసుకుని వస్తున్న దాదాపు 1000 ట్రక్కులు ఈజిప్ట్లో కదలడానికి సిద్ధంగా ఉన్నాయన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.